వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది అవన్నీ కూడా ఇప్పుడు అందరిలో వచ్చేవి, ఇక్కడ మనం ఉండే అందరికి కూడా తెలిసిందే. దాదాపు ఈ పార్టీ పెట్టిన నుంచి కూడా చాలామంది ఈ పార్టీలో అంతా ఉండేవాళ్ళే. పార్టీ పెట్టే వీళ్ళంతా కూడా ఫౌండర్స్ ఈ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. దాదాపు పదహైదు సంవత్సరాలు పూర్తి పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా ప్రజల్లో మన్ననలు పొందడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఒక పార్టీ నిజంగా తొలుతగా ఒక పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులతో మొదలైన పార్టీ తరువాత పదిహేడు మంది శాసనసభ్యులు, తరువాత ఒక ఒక ప్రతిపక్ష పార్టీ, పెద్ద ఒక ప్రతిపక్ష పార్టీగా అరవై ఏడు మంది పెద్ద ప్రతి ప్రతిపక్ష పార్టీగా రూపొందించడం జరిగింది. తరువాత ఎన్నికల్లో అఖండ విజయంతో విజయం సాధించి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా నిజంగా మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ప్రజలకు ఎంతో సేవలు అందించింది, ఎంతో సంక్షేమ పథకాలు పథకాలన్నీ అందించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లైనా ప్రజలను మోసగించగలడు. మరలా కూడా ఆయన అసత్యపు బూటకపు హామీలతో మళ్ళా ప్రజలను ఒకసారి మోసగించడం జరిగింది. ఈరోజు నిజంగా ఎందుకంటే ఆ రోజు దివ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రతి పేదవాడు కూడా ఆ రోజు చదవాలని నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎంతోమంది పేద విద్యార్థులు ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఎంబీఏ, ఎంసీఏలుగా పూర్తి చేయడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో రెండు అడుగులు ముందుకేశాడు. మా నాన్నగారు చేస్తే ఇంకా కూడా నేను ఎక్కువ చేయాలని హై స్కూల్ నుంచి కూడా అమ్మఒడిని ప్రవేశపెట్టి ప్రతి పేద విద్యార్థికి కూడా చదువును అందించాలని ఆలోచన జరిగింది. ఈ దశలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికి మాత్రమే ఇస్తున్నారు, మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే నేను నిజంగా తల్లికి వందనం అని మీ అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ మహిళలు కూడా ఆలోచన చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఏదో మన ఇంట్లో పిల్లలు ఎంత ఉంటే అంత ఇస్తారు కదా, యాభై వేలు డెబ్బై ఐదు వేలు అటు వస్తుంది కదా, మన కుటుంబానికి ఇంకా మేలు జరుగుతుంది కదా అని ఆలోచన చేశారు. ప్రతి ఒక్కరు కూడా అన్ని హామీలు కూడా సూపర్ సిక్స్ అని అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఈ పరిపాలన ఏమన్నా బాగుంటుందేమో అని ప్రజలు మళ్ళీ ఒకసారి ఆలోచన చేశారు. ఆలోచన చేసి నిజంగా ఈ రాష్ట్రంలో నిజంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఎందుకంటే కొత్తగా పార్టీ ఏర్పడినప్పుడు ఈరోజు ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడిన ఎంతోమంది ఉన్నారు నాయకులు. ఆ రోజు కర్ణాటకలో దేవరాజ్ అర్సు కావచ్చు, నిజంగా ఎంతోమంది పెద్ద పెద్ద నాయకులు కూడా కాంగ్రెస్కి బంగారప్ప గారు కావచ్చు, చాలామంది కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడి కాంగ్రెస్లో నిజంగా వాళ్ళందరూ కూడా భూస్థాపితం చేయడం జరిగింది.
అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏర్పరిచి ఈ రాష్ట్రంలో నిజంగా ప్రతి గ్రామీణ ప్రాంతం నుంచి కూడా అన్ని ప్రా పార్టీ క్యాడర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు ప్రజలంతా కూడా ఆలోచిస్తున్నారు, మనం తప్పు చేశాం. ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు నమ్మి మోసపోయామని ప్రజలంతా కూడా ఈరోజు అనుకునే పరిస్థితి వచ్చింది. ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడడం తథ్యమని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు నిజంగా ఈరోజు మళ్ళా ఫీజు పోరు కూడా, ఎందుకంటే ప్రతి పేద విద్యార్థికి కూడా మేలు జరగాల, గవర్నమెంట్పై ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలా, ప్రభుత్వ మెడలు వంచాలా అనే ఆలోచనతో ఎంతో కొన్ని చాలామంది ఈరోజు మనం పేపర్లో టీవీల్లో చూస్తున్నాం. ఈరోజు ఆ ఫీజు కట్టే పిల్లలు వాళ్ళ వాళ్ళను వాళ్ళ ఎగ్జామ్స్ కూర్చోబెట్టలేదు, వాళ్ళకి హాల్ టికెట్ ఇవ్వలేదు చాలామందికి అని ఈరోజు వార్తల్లో మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఈరోజు వాళ్ళందరికీ కూడా విద్య కొనసాగాలంటే ఫీజు పోరుపై ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమాన్ని ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతుంది. అందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలా. మరలా కూడా ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాబో రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం.